అట్లా మనం వంగి ఉండాలి వాళ్ళకి. అట్లా వంగి ఉంటే వాళ్ళు. కానీ ఇప్పుడు ఇంకొక రోగం ఏమతుకునిందంటే మన ఇంటి పిల్లలకి ఏదో పెళ్లి చేసి పంపిస్తున్నాం కదా అంటే మన బిడ్డలు ఇక్కడే సాకు, మేము ఇంకో పని చేయాలి ఇక్కడే సాకు, అక్కడ కొట్టాలి మనం. ఈ నాలుగు సంవత్సరాలు బిడ్డ నీ దగ్గరే ఉండాలి, నీకు ఉద్యోగం వద్దు ఏమొద్దు, సత్యాన్ని తినేసి నువ్వు వాడిని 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 ఎట్లా పెంచాలో పెంచాలో మన పిల్లలకి చెప్పాలి. అది లేకుండా ఈ వయసు కాలంలో ఎక్కడెత్తుకొచ్చి వీళ్ళు చేతిచ్చి వీళ్ళని చూడు వాళ్ళని చూడని చూడదని చెప్పాలి. చూసుకోవాలి, మనకు ఉంది ఆ బాధ్యత. ఏదో నెలకు ఒకసారి పోయినామా పది రోజులు చూసుకున్నామా నాయన ఇప్పుడు మీది. అట్లా కాకుండా మొత్తం ఎత్తుకొచ్చి వదిలేసి వాళ్ళ పనులు వాళ్ళది వీళ్ళ బాధ వీళ్ళది. ఇది ఇది కూడా ఒక రోగం వస్తాను మొత్తంగా కొత్త ట్రెండ్ అనమాట. ఇట్లాంటివి ఎక్కడి నుంచి వస్తున్నాయంటే అప్పుడు వస్తుంది. మనం చూస్తే బాధ కోపం కానీ అచ్చా అంతే కదా. ఎంతసేపు అట్లా ఉడకాడిస్తే కష్టం కదా. వాళ్ళేమనుకుంటారు, మనం సంపాదించాలి కదా, వీళ్ళు ఊరికే దండ కూర్చొని తింటే ఇంట్లో ఉండాలి కదా, చూసుకుంటే ఎంతవరకు చూసుకోవాలి అంతవరకు ఆలోచిస్తే అమృతం విషయం. మగవాళ్ళ కంటే ఆడవాళ్ళకి బాధ్యత ఇంకా ఎక్కువ అయిపోయిందమ్మా. ఏంట్రా ఇంత వయసు వచ్చింది మన అమ్మకి కాళ్ళు నొప్పులు ఉండవా, చేయి నొప్పులు ఉండవా అన్నాడు అని ఆలోచన లేకుండా పోతుంది. అంత కమర్షియల్గా మారిపోయారు పిల్లలు. ఎట్లా కష్టపడి పెంచిస్తా ఉంటారు. అట్లాగా మన మన యొక్క జీవితాలు ఇలా మార్చుకొని మార్చుకొని మన జీవితం మనం ఏమవ్వాలి, దేవతలంగా మారాలి. కాబట్టి ఇప్పుడు మీరు దేవతలుగా మారినారు, మళ్ళీ ఎందుకు మీ చేతిలో ఇది ఉంటుంది, రోగాలు ఉంటాయి. దేవతల దగ్గర ఎందుకు రోగాలు వస్తాయి? మాట్లాడినారా? మాట్లాడలేదు. మాట్లాడలేదా? పనీలే, వాళ్ళ లోపల ఎంతో బాధ ఉండొచ్చు, ఏమో ఏమో మనకేం తెలుసా. చెప్పినారా? వినండి. చెప్పలేదా? ఇది కూడా నాకు అన్నీ నాతో చెప్పాలని ఎప్పుడు మనం అట్లా పట్టు పెట్టుకుంటాము. నాకు చెప్పకుండా పోయినారా, నేను వాకిట్లోనే కూర్చున్నాను, నాకు చెప్పకుండా వీళ్ళు బండి ఎత్తుకుపోయినారని దుకాణం అని నీకు తెలుసా కొడుకా, నేను అక్కడే కూర్చున్నాను, నా ముందే బండి ఎత్తుకుపోయినారు, నాకు మాట కూడా చెప్పలేదు అనేది మోకాలు నొప్పి. మోకాలు నొప్పి వదిలే. ఎందుకు మోకాలు నొప్పి వచ్చింది నీకు? పట్టుకున్నావు గట్టిగా, విషయాన్ని గట్టిగా పట్టుకున్నావు. అలా పట్టుకున్నప్పుడు ఒక దారికి మనం అడ్డగా నిలుస్తున్నామని నీకు మోకాలు నొప్పులు వచ్చాయి. అవునేనా? అవును, ఉండొచ్చు కాదు. ఇదే ఇప్పుడు మేము ఎంతమంది గుణం చేసు గుణం చేసుకొచ్చినాం, అందరూ చెప్తున్నాం, మేము గుణం అయ్యాం. ఇందులో చెప్పే ఒక్క మాట కూడా ఎవరో చెప్పి ఎవరో తీసుకొచ్చి మీతో చెప్పలేదు. నా జీవితము నేను నాకు నేను అనుభవించిన బాధ, నేను నా ముందు అనుభవించిన వాళ్ళ బాధ, వాళ్ళు ఈరోజు బాగయ్యి తిరుగుతున్న బాధని బాగయ్యి ట్యాబ్లెట్ అనేది వదిలేసి పట్టుకోవద్దు. స్టిక్కీగా కూర్చుంటారంటారు, గమ్మేసుకొని అన్నిట్లో ఇట్లే ఉండాలి, ఇట్లే జరగాలి, ఇట్లే మా నాయన ఇట్లే చేసినాడు, నేను ఇట్లే చేసిన, వద్దు, వదిలే. కొంచెం నీళ్ళు దీంట్లో తెచ్చిచ్చినారమ్మ, దీన్ని ఏమంటారు? గ్లాస్ నీళ్ళు. ఇప్పుడు అక్కడ ఉండేది గుండాల నీళ్ళు, మళ్ళా తొట్టులో నీళ్ళు, మళ్ళా చెరువులో చెరువులో నీళ్ళు, తమిళలో నీళ్ళు, మళ్ళా అట్లా ఈ నీళ్ళలాగా దేంట్లో ముంచుకుంటే మనం అట్లా అయిపోవాలి. నేను ఇక్కడే ఉంటా, పాప పిలిచింది అనుకో, కోడలు పిలిచి వాళ్ళ ఇంటికంతా మనం పోకూడదు, నువ్వు గమ్మునుండు, అక్కడ అట్లా బాగానే ఉండదు, ఇది బాగానే ఉండదు, అది అట్లా చెప్పొద్దు, నిన్ను నువ్వు అట్లా పట్టుకోవద్దు, వెళ్ళు, రెండు రోజులు కష్టం నష్టం ఉండు, ఓకేనా, వచ్చినా పిలిచినారు అయిపోయింది, వచ్చేసి. అవి కూడా మనకు వ్యాధులుగా వస్తాయి, అవి కూడా వ్యాధులు. నిన్ను నువ్వు అట్లా పట్టి పెట్టుకోవడం కూడా వ్యాధి. నా ఇంటిని వదలను, నాకు ఈ వసతి అక్కడ ఉండదు, ఇవి కూడా మనకు వ్యాధులు.
అన్నీ ఒకటయా వచ్చింది బాలాజీ. ఈ లెవెల్ ఉంది కదా, వీడు దాకా ఉంది అది.
ఆ వ్యాధులంతా మనమే క్రియేట్ చేసుకున్నాము.
ఒకటయ్యా.
నేనే రెడీ చేసుకున్నా వ్యాధులంతా. ఇంతకుముందు ఇదే ఇది చెప్పేదానికి వచ్చేటప్పుడు మా వెళ్ళే లోపల మా అత్తపైన ఉంటుంది, చూడేమా ఎవరైనా ఉండే ఇంకా ఇంకొంచెం, అయ్యో ఇవాళకే మా అత్త రోడ్లో వచ్చి నిలబడుకొని ఇంకా రాలేదే చూడు, ఇంకా రాలేదంటా ఉంటుంది, ఎన్ని తిడతా ఉంటుంది, ఎన్ని చెప్తా ఉంటుందో అని నేను ఇక్కడ చెప్పేసి నేను అక్కడ పోయే లోపల కరెక్ట్గా ఇట్లా నిలబడుతూ ఉంటున్నా. ఏం ఏం చెప్పు వచ్చేది, ఎప్పుడు పోయింది నువ్వు?
చెప్పేదాకా.
ఇప్పుడు నేనేం ఆలోచిస్తున్నా, నేనే కదా ఇక్కడ ఆలోచిస్తున్నా, నేనే కదా మీకు అందరికీ చెప్పేసిపోయినా మా అత్త మళ్ళీ నిలబడుకుంటారు అనేసి. ఇప్పుడు నేనేం చెప్తున్నాను? లేదు లేదు పాప నా కోసం ఏం చెప్పయింది, రాలేదే, ఇంకా తినిందే లేదో పోయిన చేతిలో ఏం చేస్తున్నాదేమో అంటే నేను సృష్టించిందే అక్కడ రెడీ అయింది. ఇప్పుడు నేను సృష్టించిందే కూడా అక్కడ రెడీ అవుతాను. ఇప్పుడు అదే మనిషి నన్ను ఏమంటాను, ఏం మాట్లాడలేదే, ఏం చెప్పైతే ఇట్లయితే నీ ఒళ్ళేమయ్యేది, ఆమె నోట్లోనే ఇప్పుడు ఏమేమొస్తుంది, నీ ఒళ్ళేమయ్యేది, నువ్వు తిన్నావని చెప్పు, నువ్వు తినవే ఎక్కడన్నా పోతే అంటే ఇది ఎవరు సృష్టించినారు? ఇది కూడా నేనే సృష్టించిన. ఇప్పుడేమన్నా నా గురించి అంటే మనం ఏం చెప్తాం, మన పెద్దోళ్ళ అత్తోళ్ళ గురించి, మా పొయ్యే లోపల చూడమే రాసి రంపాన పెట్టబోతాను, నా మొగుడు ఇప్పటికే లేట్ అయిపోయింది అంటే ఇక్కడ నేను ఏం చేసినా యద్భావం తద్భవతి, నీ భావం ఏమి చేస్తావో అదే అక్కడ సృష్టిస్తుంది, సృష్టి అయిపోతుంది. బ్రహ్మదేవత అంతా సృష్టించేది కాదు, మనందా నిరంతరం సృష్టించేది. నువ్వు ఎట్లా సృష్టిస్తావు?
అదే అవుతుంది. ఈ నువ్వు ఇక్కడ ఏం చేసేసిపోతావో అదే జరుగుతుంది. నా వల్ల ఈ రోజు గుడి దగ్గరికి పోతున్నాను, నేను కూర్చోగలుగుతాను, నేను ఈ రోజు ఖచ్చితంగా అంటే అవుతుంది. ఆ బయలుదేరేటప్పుడే అక్కడెక్కడ నా వల్ల అవుతుందని చెప్పు కూర్చునేదానికి ఈ కాళ్ళు ఏమంటే చెప్పిన మాట నువ్వు అంటే వచ్చినప్పటి నుంచి మీరు కావాలంటే గుర్తించండి, సన్నగా మీకు కాళ్ళు నొప్పులు వస్తాను ఉంటాయి, సన్నగా ఉంటాయి. ఇక్కడ ఇట్లా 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 లోడతా ఉంటుంది లోపల. అట్లా యద్భావం తద్భవతి. నా భావం ఎలాంటి భావనో అలాంటిది అక్కడ సృష్టించబడుతుంది. ఇప్పుడు నేను ఎలా సృష్టించాలి? నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నేను చాలా అదృష్టవంతుడిని.
ఇక్కడ ఇక్కడ ఉంటా ఇక్కడ.
ఎందుకంటే ఏం కావాలి నాకు? ఏం లేదు. దీన్ని ఎవరు చెప్తుంటారు? నేను. అట్లా చెప్తూ చెప్తూ చెప్తున్నాను. నలభై ఐదు రోజులు నేను ధ్యానంలో కూర్చుంటే నాకున్న సీటు బెల్ట్, ఆ కూర్చున్న ఆర్థో డాక్టర్లు ఇచ్చిన ఆర్థో సీటు ఏం చెప్పేసినారు, నువ్వు పనికిరావమ్మా, నువ్వు పది నిమిషాలు పైన కూర్చున్నావంటే అయిపోతావు అంతే, నువ్వు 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 పడుకోనే ఉండాలి. ఇట్లే ఉప్పు నీళ్ళలో ఒక రోజుకి ఐదు ఐదు సార్లు ఉప్పు నీళ్ళు కూర్చోవాలి, అంత మాత్రం నువ్వు, లేకపోతే నువ్వు అయిపోతావు అన్నారు. ఇప్పుడు ఎట్లా కూర్చున్నా మీ ముందా?
కడుపు తీసేసిన ఇది వాటర్ ట్యాంక్ తీసిన పొద్దు నేను
ఏం ఎట్లా నన్ను నన్ను చేసినాడు నా గురువు?
ఎవరు లేవు.
ఇట్లా చేసినాడు.
నాటం
దేవుడు ఎక్కడూ లేడు నాయన, నువ్వే దేవుడు. నువ్వు నీకు నువ్వే మంచి చేసుకోగలవు, నీకు నువ్వే చెడు చేసుకోగలవు. యద్భావం తద్భావం. అట్లని నా అత్త కూడా ఆమె కూడా తెలియంది, ఇప్పుడు కౌగిలించుకుంటుంది. కానీ అప్పుడేం చేస్తాను నేను? ఇక్కడ పెట్టుకుంటాను. చూసినావా చూసినావా, ఎవరు చూసుకునేదిలే, నేను ఒక్కదాన్ని చూసుకుంటా, నన్ను ఏం చెప్పి తరుగుతుంది, నన్ను ఏం చెప్పి తిడుతుంది అనేసి అనుకుంటాను.
పెట్టాను నేను లోపల పెట్టానే పట్టేసి
ఇప్పుడు ఎట్లుంది నా మనసులో? పాపం తెలియదు, ఆమె చాలా ఆపదలోనే ఉన్నారు.
బోల్డ్ కూడా ఐదు రూపాయలు అది రెండు బండి బండి ఐదు
ఇవంతా నేను ఎందుకు పడుతున్నాను? ఇది కాదు నా విషయం, నాకు వేరే ఉంది. నేను ఇంకా ఎంతో పని చేయాలి, ఇంకా ఎంతమందికో ఎన్నో విషయాలు చెప్పాలి. దాంట్లో నా నా ఒక జీవితం కానీ నా అత్త నన్ను చూసుకోలేదే, నా అత్త నన్ను చూసుకునే దాంట్లో కాదు, నేను తప్పుగా పెట్టుకున్నాను అని. ఇప్పుడు సరే నా ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగుండి ఏం చేయాలి?
నూట యాభై రూపాయలు ఇది నూట యాభై రూపాయలు వాడిగా
సినిమాలు చూస్తా, టీవీలు చూస్తా, పెళ్ళిళ్ళకి తిరుగుతా, ఊరు కథలు మాట్లాడతా, దీనికి ఆరోగ్యాన్ని చేయాలా? కాదు. నా ఆరోగ్యం రెడీ అయ్యి నేను ఈ విశ్వ కళ్యాణానికి తోడ్పడాలి. ఇట్లాంటి వాళ్ళతో, ఇట్లాంటి పెద్దోళ్ళకంతా నేను తోడుండాలి. వాళ్ళు చేసే ఆ రాముడంతా సేతు బంధన పనిలో ఈ హనుమంతుని కూడా అట్లా కూడా చేర్చుకొని వాళ్ళతో మనం కూడా చేయాలి, విశ్వ కళ్యాణం చేయాలి. అందుకోసం ఈ ఆరోగ్యం కావాలని అడుగుతున్నా డైలీ.
అది కాకుండా నా కొడుకు పెళ్లి చేయాలి, నా మనవల్ని మనవరాలు సాకాలి, దీని కాదు. మొత్తం మొత్తం నా జీవితం ఈ ప్రాణమంతా నీకే అయిపోయింది.
సేమ్ ఇలాంటిదే కదా కూడా.
అది తామరాకుతో నీట్లాగా ఇల్లు పని అయిందా, వదిలేసినామా, వచ్చేసినాం.
సరే అని చెప్పి నేనే వద్దు అవసరం మనం తగ్గిన పెద్ద బొక్క.
ఇదే ఇక మీట మన జీవితాలు అట్లదా పెట్టుకోవాలి. ఎట్లా మీరు ఆ తామరాకులాగా పెట్టుకుంటారు అంత బాగా హ్యాపీగా రిలాక్స్గా ఉంటారు.
వైర్లు చూపే బాలాజీ ఆ యాంగిల్లో నన్ను వేసుకోవచ్చు మన చూద్దాం మనకి.
లేకపోతే కష్టమైపోతుంది. ఈ ఉన్న ఈ కొద్ది కాలాన్ని ఈజీగా దాటలేము.
ఆ యాంగిల్ దీని కింద వస్తుంది కదా మొత్తం యాంగిల్ కింద వస్తుంది కదా ఫ్యాన్ అది సౌండ్ కదా బాలాజీ.
నర నర నరని బా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ బాధలే. వీడెందుకు చూడలేదు, నేను సంపాదించుకున్న ఇంత పెద్దోడైనాడా, నేను సాకున్న ఇంత పెద్దోడైనాడా, అయినాడయ్యా, అయిపోయింది.
అది మనకు అన్ని వేరే సెట్ అయితే అటు పెట్టి ఆలోచన చేసుకున్నాం బోర్డు వేసుకున్నాం.
అది నీ బాధ్యత, నువ్వు తెచ్చుకున్నావు, అయిపోయింది. నీకు వాళ్ళు వాళ్ళ పిల్లల్ని సాకే పని ఉంది కదా, పోనైనా పోయి మీ పిల్ల అని మనం ఎప్పుడు ఈ మైక్ లాగా, చైర్ లాగా, బెంచిల్లాగా ఇంట్లో ఉండిపోతాము గమ్ముని.
ఎక్కడ రూమ్ అన్నీ ఉన్నాయి రూమ్ తెలుసు. సరే బాలాజీ, ఇది వైర్ కూడా చుట్టే
అప్పుడు వాళ్ళకి మనం చూస్తే బాధ ఉండదు. ఇరవై నాలుగు గంటలు చెవులో గోరీగలాగా మనం కోస్తా ఉంటే ఏమిరా అబ్బా ఎప్పుడు రా వీళ్ళు అవుతారు అని మన పైన వాళ్ళకి బాధ వస్తుంది.
వాటర్ ట్యాంక్ బాలాజీ అంత లోపల పైకి కొట్టేసి బ్యారెల్ ఒక క్యాన్కి ఏదైనా బోక్స్ నీళ్ళు పట్టి పెట్టుకుందాం.
బాధని ఇప్పుడు ఎవరు రప్పించినారో మనమే రప్పించినాం వాళ్ళ పైన. కాబట్టి ఇప్పుడు నుంచి మనం ఎట్లా ఉండాలంటే ఈ జీవితం నిరంతరం నీకేనైనా, నీకోసమే
ఒకదంతా బ్యారెల్ ఒకటి తాగేదానికి కడుక్కున్నాను సరిపోతాయి బ్యారెల్ నీళ్ళు తాగేదానికి పడేసి క్యాన్ ఇస్తున్నారు తక్కువ దానికి అంతే కదా. మళ్ళా దాన్ని తల్లించుకొని వెనక్కి వచ్చేద్దాం.
అని చెప్పి ఆయనకే ఒప్పించేయాలి.
ఇలాంటి షామినాలు ఎక్కడ ఉంటే తెచ్చి ఆడ వాడేస్తే ఇరవై తిప్పిపోయచ్చా.
తెల్లారు లేసిందే లేసిందే గబగబాను పరిగెత్తుకుంటా బయట బయ బయటకు వచ్చేయకుండా ఊరేమైపోయిందో వీధేమైపోయిందో అని అట్లా రేసి రాబాకండి.
షామినాలు రెండు బ్యాగులు మనం రాత్రి పైన మళ్ళీ
లేచి కూర్చోండి. లేచి కూర్చొని కాళ్ళు చేతులంతా బాగా తడమండి.
సరే వాళ్ళు గొడుగు పెట్టాలి పెట్టాలి
అన్నిటికీ కృతజ్ఞతలు చెప్పండి, ధన్యవాదాలు చెప్పండి, thanks చెప్పండి. ఈ చేతికి, ఈ కాళ్ళకి, వేళ్ళకి, కళ్ళకి, చెవుకి, అబ్బా ఎంత ఎంత లేకుండా చిన్న పిల్లకాయలు ఎంత అవస్థపడుతున్నారు.
ఏమిటా ఆ రోజు ఆడబెట్టినాము, ఈ రోజు ఈడ పెట్టినాము. తిప్పేద్దాం, తిప్పేసి వదిలేసేదాన్ని.
ఎంతోమంది కాళ్ళు లేకుండా, కళ్ళు లేకుండా, ముక్కు లేకుండా, చెవు లేకుండా, మన ఒక్కొక్క అవయవం లేకుండా ఆ ఐసీలో వాటి కోసం ఎంతెంత అందరూ బాధపడుతుంటారు. కానీ అలాంటిది ఏమీ లేకుండా మనం ఎంత చక్కగా బాగా వేసిన ఇంత ముద్ద మంచిగా జీర్ణమైపోతా ఉంది.
ఇక్కడ దానికి
ఆ ఉప్పు, ఆ కారమా ఈ నాలుగుకి ఎంత బాగా తెలుస్తా ఉంది.
ఏం సామాన్లు
చెప్పే ఒక మాట కూడా ఎంత చక్కగా చెవులో వినిపిస్తారు. ఇంతకంటే ఇంకేం కావాలి జీవితానికి అని ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్తూ వీటికి కూడా అట్లే చెప్పాలి.
అవే పెడదాం, అవన్నీ లేకుండా దాని సామాన్లు పెట్టివే అవన్నీ ఒకదానికి వేలు పెడదాం.
నీ మనవన్ని మనవరాల్ని ఒళ్ళో వేసుకొని బుజ్జగించి ముద్దు పెట్టేది కాదు, వీటికి కూడా I love you చెప్పాలి. వీటికి నాయనా ఒక్క కాలు కాలేదు నడవడానికి, కానీ వాడు ఎంత దూరం నడిపిస్తాడు. అబ్బా ఎట్లా పోయి వచ్చేస్తున్నా నా పెళ్ళికి, ఎట్లా పక్కింటా ఇంటికి పోయి ఎట్లా పోయి వచ్చినావా, వీడు సహకరించకుండా పోయినావా అంటే వాడికి ఎంత కృతజ్ఞతలు చెప్పాలి. అట్లా కొంచెం మంచి నూనె తీసుకొని అందులో ఒక రవ్వ పచ్చకర్పూరమో లేకపోతే పువ్వు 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 కర్పూరం, గడ్డ కర్పూరం, దాన్ని వేసి కాగబెట్టుకొని అట్లా కొంచెం వెచ్చవెచ్చగా ఎక్కడెక్కడ నొప్పి ఉందో ఆ చోట్లంతా అట్లా బాగా అట్లా బాగా పూస్తూ, నాయన ఎన్నంతా చేసినాను రా, నాకు నా జీవితాంతం ఎంతంతా నువ్వు తోడ్పడినావు, ఇంక మీట కూడా నువ్వు అట్లే తోడ్పడతావు అని చెప్పి ఒక కాలు నొప్పి అంటే ఒక కాలికే కాకుండా ఇంకో కాలికి కూడా వాడికి కూడా చేయాలి.
ఉమ్. ఉమ్. అంతే.
అట్లా ఎక్కడెక్కడ నొప్పులుందో అక్కడంతా బాగా రుద్దుకొని వాళ్ళని బాగా వాళ్ళతో మనం మాట్లాడాలి. అక్కడ లోపల ఉండే సెల్స్ అంటారు, కణాలు అంటారు. ఆ కణాలు చచ్చిపోయే కణాలు యాక్టివేట్ అయిపోతాయి. అమ్మా నన్ను తెలుసుకున్నావా, అయ్యో ఇన్ని రోజులకైనా నన్ను తెలుసుకున్నావే నువ్వు అని చెప్పి అవన్నీ చాలా సంతోషపడిపోయి పరుగులెడతాయి.
ఉమ్. ఉమ్.
ఆ పరుగులెత్తడమే బ్లడ్ సర్క్యులేషన్ అవ్వడము తల నుంచి కాలు వరకు.
ఉమ్.
అది నేను ఒక రోజు చేసినాను, ఆ బిడ్డ వచ్చి చెప్పిందే ఎక్కడ నాకేం తగ్గలేదంటే అది ఎట్లా తగ్గుతుంది? ఒక రోజుతో తగ్గుతుందా?
సరే.
ఈ శ్వాస ఒక్క ఒక్కరోజు శ్వాస అది నిలిచిపోతే సరిపోతుందా? మన శ్వాస ఎట్లా మనకు ఉంటుందో అట్లా కొన్ని పనులు మనం చేస్తూ ఉండాలి.
హేయ్.
అమ్మ వేడిగా తెచ్చిచ్చేదానికి నాకు కోడలు లేదు, కొడుకులు లేదు, కూతురు లేదు, వద్దు. ఒకరోజు వేడి చేసుకొచ్చి పెట్టుకోండి. రెండో రోజు రుద్దేసినాక మన చెయ్యి రెండు ఇలా కలిపి రుద్దినామంటే వేడి వేడి వస్తుంది. ఇలా పెట్టుకోండి, ఒక బెడ్షీట్ వేసి కప్పేయండి, ఆ వేడి బయట పోకుండా బెడ్షీట్ వేసి కప్పేయండి.
ఉమ్.
ఇవన్నీ చేయాలి కొన్ని కొన్ని.
ఉమ్.
ఈ ఈ మడమలు నొప్పి వస్తుందంటే అరకాలకి బాగా రుద్దేసి సాక్స్ లాంటివి వేసేవారు.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు అందరూ టైల్స్ వేసుకుని ఆడుతూ ఉండారు.
ఉమ్.
ఆ టైల్స్ వల్ల ఏమంటే శీతలం ఎక్కువ బాగా చేరుతుంది. శీతలం ఎప్పుడు ఎక్కువ అవుతుందో మనకు సరిగా బ్లడ్ సర్క్యులేషన్ అవ్వదు. వయసు అయిన వాళ్ళకి బ్లడ్ క్లాట్ అయిపోతుంది. అది వయసులో ఉన్న వాళ్ళకి కూడా అవుతుంది ఇప్పుడు రాను రాను. అందువల్ల సాక్స్లు వేసుకోండి, మీకు వేడిగా ఉంటుంది, నొప్పులు తగ్గుతాయి. ఇట్లా కొన్ని చేసుకుంటూ ఉండాలి మనకు తగిన విషయం. చెయ్యి ఎంత పనిచేస్తా ఉంది, కొంచెం గుడి దగ్గరకు వచ్చి ఊడుద్దాము, కడుగుదామే, వాళ్ళని ఎందుకు మనం ఏం చేస్తున్నాము అని మనకైనంత.
ఉమ్.
నైనా మేమంతా రెడీ చేసి వచ్చేస్తున్నాం, రండి రా మీరు వచ్చి పాట పాడుదురు రండి, దీవార్తన ఇద్దురు రండి అని అట్లా ఊరికంతా మీరు ఒక పెద్ద రావి వృక్షంలాగా మెలగాలి. పెద్దోళ్ళందరూ మీ యొక్క అనుభవాలు, మీ యొక్క ఇవన్నీ మేము పాఠాలుగా తీసుకోవాలి.
ఉమ్.
అట్లగా లేకుండా మీరే బాధపడుతూ మాత్రలు, మందులు, ఇంజక్షన్లు వేసుకుంటా అంటే చిన్నోళ్ళకి ఏం ధైర్యం వస్తుంది? రాదు.
ఉమ్.
ఎప్పటికైనా ఈ ఆత్మ వెళ్ళిపోవాల్సిందే.
అంతే పోవాల్సింది.
పోవాలి. పోయేటప్పుడు నేను చక్క ఎట్లా బిడ్డ పుట్టేటప్పుడు నా కోడలికి డెలివరీ అయింది అని చెప్పి మనం చాక్లెట్లు పంచుకుంటాము. అట్లా అందరిని పిలిచి ఇట్లా సభలో ఉంటూ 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 వెళ్ళిపోతాం. వేస్తానైనా అని చెప్పి అంత సంతోషంగా వెళ్ళిపోవాలి, భయపడకూడదు. చిరిగిపోయిన డ్రెస్సు ఇంకా చిరిగిపోయింది ఏం మా చీర ఆ చిరిగిపోయిందా అది వేసేసిందిలో నేను ఎప్పుడు ఆ కుప్పకే లేకపోతే కాల్ చేసిందిలా అంటాము, కొత్తది. అట్లాగా ఇది బీపీ షుగర్తో బాధలతో ఇట్లా కుళ్ళిపోయి.